హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కొత్త సరుకుతో వచ్చా, ఇటు వచ్చామా, వీడియో సరి రావట్లేదు. కొత్త కొత్త సరుకుతో వచ్చా, సరైన సరుకు. ఈ వీడియో ఏంటంటే టీనేజ్ అమ్మాయిలకి అనమాట. అందరికీ అమ్మాయిలు వీడియోలు చేస్తాను అనుకోకండి, అంటే ఇప్పుడు ఆ సరుకు వచ్చింది కాబట్టి వీడియో చేస్తాను అనమాట. Lehengas very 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 beautiful lehengas, అద్భుతంగా ఉన్నాయి. రేట్లు కూడా చాలా చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే నేను తమ్నైల్ కోసం కొంచెం రేట్లు అనేవి తగ్గించి పెడుతున్నాను. అది ఎవరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే మన వీడియోస్ చూడాలనే ఉద్దేశంతో మాత్రమే తమ్నైల్లో రేట్లు అనేవి తక్కువగా పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఒరిజినల్ రేట్లు అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను చెప్తాను. ఓకే చూడండి, కొంచెం ఈ పక్క వచ్చే వరకు నాకు లైటింగ్ తగులుతుంది. అది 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 ఇప్పుడు చూడు ఎంత పడుతుందో.
ఏం అందంగా పడాలనా? బా సేమ్ ముసలోళ్ళ కనబడుతున్నా.
చాలా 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 బాగున్నాయి. అంటే ఆల్రెడీ ఇది మూడోసారి రావడం, ఇంతకుముందు రెండుసార్లు వచ్చి అయిపోయినాయి. కానీ డిజైన్ మార్చి మళ్ళీ తీసుకొచ్చాం అనమాట.
నేను వచ్చినప్పుడేనా?
ఒక్కొక్కటి అలా చూడండి. ఓకే, ప్రతి piece to piece to piece నేను అన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకి నా ఈ పల్లెటూరు ఏరియాలో ఈ క్వాలిటీ కానీ ఈ ఐటెం కానీ ఎవరు తేరు. చిన్న టచ్ చేయమ్మ స్క్రీన్ మీద, అంతే. చూడండి, మంచి మంచి వెరీ వెరీ బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మనకి ఎనిమిది కలర్స్ వచ్చాయి. ఎనిమిది కూడా ఒకదానితో ఒకటి సంబంధం లేదు. ఎనిమిదికి ఎనిమిది ఎనిమిది రంగులు, ఎనిమిది ఎనిమిది రంగులు ఎంత బాగున్నాయంటే కలర్ కాంబినేషన్స్ అవి. మీకు ఓపెన్ చేస్తాను, అలా చూడండి. ఫస్ట్ ఇక ఫోటో చూసారా ఎంత బాగుందో combination. Lemon yellow and purple blue అనమాట. అంటే వంగ పువ్వు రంగు అంటారు కదా అది. ఇది చున్నీ, బెల్ట్ కూడా వస్తుంది. అది బ్లౌజు, ఇది లెహంగా. చూసారా ఎంత బాగుందంటే మనకి అంచు కానీ ఈ కలర్ కాంబినేషన్ కానీ, మనకి ఓని కూడా కట్ వర్క్ వస్తుంది. లేకపోతే అలా కాదు కానీ మీకు అలాగైతే మీకు అర్థం అవ్వదు.
అమ్మ నాయన తవింగ ఎవడు రాకూడదు, ఆడు వస్తాడు.
ఎందుకు వెళ్ళిపోయావు?
నాకు కొంచెం అటు అటు వెళ్ళవా, ఫోన్ మాట్లాడవా, ఈ వీడియో చేస్తున్నాను. ఇగో ఈ తాడుకి చిన్న పువ్వులు కూడా వస్తాయి. లంగా ఎత్తి చూడండి ఎంత బాగుందో.
ఏది కొంచెం పైకి.
ఆఫ్ చేయరా?
అమ్మాయి
అయ్యో ప్యాంట్ ఉంది కదా.
ఇది వాణి కూడా ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్తో మనకంతా కట్ వర్క్ వస్తుంది.
ఏంటి
చూసారా? ఇది
ఏంటి
అబ్బాయివేనా అసలు నువ్వు?
మిర్చియా?
అమ్మ నేను సిఎంఆర్లో చేసినప్పుడు
మజ్జిగ
నువ్వే కట్టుకునేవాడువా?
వస్తాను.
డిస్ప్లే అందరికి నేనే చేసేవాడు.
బొమ్మకేమైనా
చూసారా ఎంత బాగుందో?
సరిగ్గా కవర్ చేయి. ఏంటది?
ఇది చేయి కింద నొత్తది మీద నొత్తది. ఆగు. ఓకే ఆగే శుభ్రంగా వీడియోస్ చెప్తున్నా. చూసారా ఎంత బాగుందో?
అబ్బా ఏం కట్టావో తెలుసా?
అయ్యో
గా ఆదివారం పూట వస్తారు చూసావా మన దగ్గరికి.
గో
అక్కడ చేయి
చూసారా ఎంత బాగుందో లంగావాణి?
అక్కడ చేసుకుంటున్నా.
వావ్ వావ్,
ఇప్పుడు ఈ కాంబినేషన్ చూసారు కదా, ఇలాంటివి మనకి ఎనిమిది కాంబినేషన్స్ వచ్చాయి. ఎనిమిది కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా అన్ని different different combinations, very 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 excellent combinations అనమాట. మీకు అన్నీ కూడా ఒకసారి ఇప్పుడు చూసారు కదా, ఒకసారి మిగతా కూడా చూపిస్తాను చూడండి.
నాకు కట్టేసా ఒకటి
వాణి కూడా చాలా చాలా బాగా వచ్చింది మనకి. ఇది కూడా చూడండి, ప్యూర్ పట్టు బెనారస్, పట్టు బెనారస్ మనకంతా ఇక్కడంతా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి, స్టోన్ వర్క్ వస్తుంది అంతా.
స్టోన్ వర్క్.
మనకి హ్యాండ్స్ కూడా చూడండి, బుట్ట బుట్ట చేతులు వచ్చి ఇక్కడ మళ్ళీ గ్రిప్ హ్యాండ్స్ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది, ప్రతిదానికి అలానే వచ్చింది. దీనికి ఇప్పుడు నేను కట్టుకోలేదు కానీ ఎక్స్ట్రా వడ్డానం కూడా బెల్ట్ కూడా వచ్చింది చూసారా.
బెల్ట్ అంటే ఇక్కడ పెట్టాలనుకుంటా.
అంటే లేదు లేదు కదా. ఇప్పుడు మీ ఈ కాంబినేషన్ అనేది వేసుకోవడం జరిగింది కదా. మిగతావన్నీ మామూలుగా నాకు కొంచెం షార్ట్ లేక చీకటికి వస్తుంది వీడియో, కొంచెం ఈ పక్క ఆ పక్క వచ్చి. ఇప్పుడు చూస్తారు కదా, గో ఇది ఒక కలర్ కాంబినేషను.
ఇదే కట్టుకున్నారుగా.
అప్పుడు నేను కట్టుకునేది అంటే కవర్లో బాగా కనిపించట్లేదు. ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషను, చూసారా ఎంత బాగుందో. ప్రతి కూడా చాలా చాలా ఎక్సలెంట్. జస్ట్ ఇప్పుడే జస్ట్ ఇలా హాఫ్ అన్ అవర్ అయింది ఇలాగే ఈ సరుకు అనేది వచ్చి అలా వచ్చింది, అలా వీడియో చేస్తున్నాను అనమాట. ఇవి ఒక టూ త్రీ డేస్లో అయిపోతాయి. పైన వెంటనే మళ్ళీ ఇంకో సెట్ పెడతాను. ఎవరికైనా కావాలంటే కనుక కింద కామెంట్స్ చేయండి.
మీ ఇంటికి చూడండి,
మీకు ఫలానా పీస్ ఫలానా పీస్ కావాలనేది కూడా మీకు హోమ్ డెలివరీ కూడా చేసేస్తాం మనకు దగ్గరలో అయితే.
అదే ఫోన్పేలో పంపించేస్తారు.
మనకి ఈ దగ్గరలో ఏదన్నా చూడండి, ఒకదాని మించి ఒకటి కలర్ కాంబినేషను అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట.
ఇది చాలా బాగుంది.
స్కై బ్లూ అండ్ మెరూన్ అనమాట.
నేను అలాగే అనుకున్నాను.
చూడండి నాచు గ్రీను చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
అది బాగా
అన్నీ కూడా చాలా చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్స్. ఇదిగో అబ్బా, ఇది వాణి అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
వావ్! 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 బావుంది.
వాణి ఇందాక వాణి ప్లెయిన్ మీద బుట్ట వచ్చింది కదా, ఇదేంటంటే మొత్తం మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూసారా. అంటే బట్టలు ఈ హాఫ్ సారీ చూస్తుంటే లెహంగాస్ నాకే వేసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
వేసుకొని తిరిగైతే ఎవరు వద్దన్నారు?
ఛాన్స్ దొరికితే ఏసుకుంటావేమోగా.
ఇది వడ్డానం. ఆహా, బుర్రపాటు తెలుసా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి
వేసుకొని వెళ్ళాక స్టేజ్ మీదకి బాబు సంతు వేసుకొని వెళ్ళమ్మా.
చూసారా, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట, ఒకదాన్ని మించి ఒకటి. ఇది చూసారా ఇది ఎంత ఎంత బాగుందో. ఈ ఈ ఈ వాణికి ఈ ఈ బ్లౌజ్కి ఈ వడ్డానానికి ఎంత బ్రైట్గా ఉందంటే నాకు ఆ షర్ట్లాగే.
చాలా బావుంది.
సరే నెక్స్ట్ ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగో ఇది ఒకటి different colour, light colour combination, English colour combination.
ఏం తెలుగులో ఉండవా బట్టలు?
ఇదిగోండి చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఏంటంటే జెన్యూన్ రేట్లు అంత జెన్యూన్గా చెప్తున్నాను కాబట్టి మీరు ఏంటంటే ఫస్ట్ చేయవలసిందల్లా వీడియోని మాత్రం షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా, మీ పక్కింటి వాళ్ళకి, మీ అదింటి వాళ్ళకి, మీ చుట్టాలకి, మీ బంధువులకి అందరికీ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటంటే అందరూ మన షాప్కి వస్తారు, ఎంతో కొంత ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది అనమాట. మన షాప్కి వచ్చి మిగతా షాపులకి మన షాప్కి ఖచ్చితంగా వేరియేషన్ చూపిస్తాను. ఎందుకంటే నేను మార్జిన్ అనేది చాలా చాలా తక్కువ మార్జిన్ వేసుకుంటాను. ఇదిగోండి చూసారా బనారస్ బ్లౌజు. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ప్రతి వీక్లీ ఒక ఐటెం అనేది ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఒక ఐటెం మీద, వీక్లీ ఒక ఐటెం మీద. అది ఎవరికి వస్తుంది ఏంటి అనేది కూడా నేను చెప్పలేను. చూడండి ఇది కలర్ కాంబినేషను. ఇదేంటంటే అఫీషియల్ కలర్ కాంబినేషన్ అనమాట. ముందు ఇందాక ఇది చూసాం కదా, ఇది బ్రైట్ కలర్ కాంబినేషను. అలాగే దేనికైతే సంబంధం లేకున్నా ఒకదానికి ఒకటి అన్నీ కూడా different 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 colour combinations అనమాట.
ఇంకా ఇదొకటి open చేయి.
ఇదిగోండి ఇదే కలరు, బా ఇది cement colour maroon, dark elephant grey అనమాట. చాలా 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 బాగా వచ్చింది. అన్నీ కూడా అంతే, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇదొకటి, ఇప్పుడు చూసింది అంత ఇగో ఇదొకటి. ఇవి జస్ట్ టూ టూ త్రీ డేస్లో అయిపోతాయి. ఇవి క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. చూసారా, క్వాలిటీ మాత్రం తిరగలేదు. అన్నీ కూడా మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా ఫోన్ చేస్తే, మీరు ఫోన్ చేసి కింద కామెంట్ చేస్తే నెంబర్ ఇస్తాను. మీరు ఫోన్ చేస్తే అది పక్కకు పెట్టేసి ఉంచుతాను. మీరు ఎంతో కొంత ఒక యాభై వంద అడ్వాన్స్ పెడితే పక్కకు పెట్టేసి ఉంచుతాను. లేదంటే తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి అన్నీ కూడా ఇచ్చేస్తాను. ఇలా మన చుట్టుపక్కల ఈ అలకోట, ఈ కొత్త వలస, ఈ దగ్గర సర్కిల్లో ఏదన్నా కూడా హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇంకా దీని తర్వాత కూడా ఇంకొక ఐటెం కూడా వస్తుంది, అది కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. దీని కాస్ట్ చెప్పలేదు కదా, నేను ఇందాకే చెప్పాను, ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను. తమ్నైల్ చూసి తప్పుగా అనుకోకండి, ఎందుకంటే వీడియో కొంతమందికి వెళ్ళాలి, వీడియో కొంతమందికి చేరాలి. కొంతమంది వీడియో చూస్తే పూర్తి వీడియో చూస్తే తెలుస్తుంది. అంటే ముందు వీడియో ఓపెన్ చేయాలంటే అసలే కొత్త ఛానల్, చాలా ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ చేసాం. కొంచెం వీడియో ఓపెన్ చేస్తే ఆ లోపల ఏంటనేది తెలుస్తుంది. వీడియో ఓపెన్ చేయాలంటే ముందు ఇంట్రెస్ట్ ఉండాలి. కొంచెం నేను చేసి తప్పే తమ్మనైలు రేటు తప్పుగా పెట్టడం, కానీ తప్పుగా తీసుకోకండి ఎవరును, ఎందుకంటే చాలా జెన్యూన్ రేట్లు చెప్తానమాట. ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు నేను చూపించే ఈ హాఫ్ శారీస్ అనేవి ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి మనకిప్పుడు మనకు షోరూమ్ రేట్లు అయితే కనుక రెండు వేల ఐదు వందలు మూడు వేల మధ్యలో ఉన్నాయి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తాను, రెండు వేలు మూడు వేల మధ్యలో రేటు ఉంది ఇప్పుడు దీని రేటు. మనం ఈజీగా అది మన సబ్స్క్రైబర్ అయి ఉంటే కనుక మనకి థర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలో వచ్చేస్తుంది మన సబ్స్క్రైబర్స్ అయితే. అంటే అందరికీ ఒకే రేట్ ఇస్తాంలే, మన సబ్స్క్రైబర్ అయితే కొంచెం ఫేవర్ చేస్తాం కదా, ఒక వంద టూ హండ్రెడ్ వంద రెండు వందలు అలా అనమాట. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా వీడియోస్ అనేవి షేర్ చేయండి. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఈ లెహెంగాస్ అంటే చాలా చాలా సుమారుగా మనకి ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ దగ్గర సేవ్ అయినట్టే మన దగ్గర అయితే కనుక ఈ హాఫ్ శారీస్. అందులో మాత్రం డౌటే అక్కర్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, రోజుకొక వీడియో చొప్పున చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు మనకు తెలిసిన వాళ్ళు మాత్రం షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ యూజ్ అవ్వాలి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి మన షాప్కి రావడం వల్ల, చాలా రేట్లు మార్జిన్ ఉంటాయి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, నాకేంటంటే ఇక్కడ నాకు జస్ట్ నాకు నా కూల్ డబ్బులు వస్తే చాలు. మిగతా ఇప్పుడు నేను ముందు పెద్ద పెద్ద షాపుల్లో చేశానంటే నాకు సుమారుగా పద్దెనిమిది వేలు శాలరీ ఇచ్చేవారు. నాలాంటి వాళ్ళు మూడు వందల మంది అంతా కూడా మరి అంతా మనమే తీసుకుంటారు కాబట్టి మన దగ్గర అంత మార్జిన్ ఉండదు. ఎందుకంటే ఇది రెండు వేల ఐదు వందలు మూడు మూడు వేల దగ్గర ఉంటుంది బయట షోరూంలో. ఎంత డిఫరెన్స్ వస్తుందో చూసుకోండి ఒకసారి. నేనైతే జెన్యూన్ రేట్ చెప్తున్నాను. ఓకేనా friends, thank you, thank you so much.